Malliswari దొరికింది. మార్నింగ్ కల్లా శవం మీ దగ్గర ఉంటుంది.
Malliswari, 1 minute, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నీ నిర్ణయం మీదే నా జీవితం ఆధారపడి ఉంది. మళ్ళీ అరే మంచి బుక్, ఇందులో హీరోనే హీరోయిన్ చంపేస్తాడు, కానీ చివరిలోనే తెలుస్తుంది సస్పెన్స్. ఎందుకు Malliswari నాతో మాట్లాడట్లేదు? నేనేం తప్పు చేశాను?
ఏం కావాలి సార్?
తర్వాత నీ ప్రాబ్లం ఏంటో నాకు తెలుసు. నీ దగ్గర డబ్బు లేదనేగా, నా దగ్గర ఉంది. నీకు విషయం తెలుసా? నా జీతం కట్టింగ్లు బోను నెలకు 9,000. విచ్చలు విడిగా ఖర్చు పెట్టుకుంటే ఇద్దరు కలిపి 5,000 దాటదు. మిగతా డబ్బులు మొత్తం నీకే ఇచ్చేస్తాను. బంగారమే కొనుక్కుంటావా బంగ్లాలే కొనుక్కుంటావా అది నీ ఇష్టం, నేను ఇంటర్ఫేర్ అవను.
ఏం తీసుకుంటారు సార్? ఇడ్లీ, దోశ?
వారం రోజుల నుంచి తిరుగుతుంటే 5 నిమిషాలు టైం ఇచ్చిందాయా? ఏ వెయిట్ చేయలేవా? చచ్చిపోతావా? ఇడ్లీలు దోశలని మనం పెళ్లి చేసుకుంటే ఈ ప్రాబ్లం ఉండదు. ఇడ్లిలు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఓ సీక్రెట్ చెప్తాను నేను. MVP కాలనీలో ఫ్లాట్కి డబ్బులు కడుతున్నాను. ఈ విషయం అన్నయ్య వాళ్ళు కూడా తెలీదు. ఏం లేదు, తెలిస్తే ఏడుస్తాను, నేనే చెప్పలేదు. Double bedroom flat, 1000 square feet. అటు నుంచి ఇటు నడవటానికి 1.5 మినిట్ పడుతుంది తెలుసా? నువ్వు అనంతే నిన్ను యువరాణిలాగా చూసుకుంటాను. రోజు సాయంత్రం మూర మల్లెపూలు, వారానికో సినిమా, నెలకోసారి పిక్నిక్, సంవత్సరానికి ఒకసారి ఎల్టీసీ మీద ఏ ఊటీ కొడైకెనాల్ ట్రిప్. సర్లే, మనలాంటి డబ్బున్నోళ్ళు చేయలేదేముంది చెప్పు. ఇప్పుడేం చెప్పక్కర్లేదు, టేక్ your own time. రేపు సాయంత్రం వస్తాను, బాగా ఆలోచించుకొని ఎస్ అని చెప్పు, కుమ్మేద్దాం అంతే. రే, ఇక్కడ ఇద్దరు కూర్చున్నారు, వాళ్ళు తింటారా దాగుతారా అడగక్కర్లేదా? ఉద్యోగం చేస్తున్నావా అటు ఇటు వాకింగ్ చేస్తున్నావా? వెళ్ళి 2 కాఫీలు తీసుకురావాయా?